రాయలసీమకే తలమానికంగా ఉన్న tirupati స్విమ్స్ ఆసుపత్రిలో అవయవ మార్పిడి శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఓ సంజీవినిలా పనిచేస్తోంది. ఈ పథకం ద్వారా నిరుపేద రోగులకు స్విమ్స్ ఆసుపత్రిలో అవయవ మార్పిడి శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్తో పాటు కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలను ఏకకాలంలో వైద్యులు విజయవంతంగా నిర్వహించి స్విమ్స్ ప్రతిష్టను మరింతగా పెంచారు. గత సంవత్సరం అవయవదానంపై స్విమ్స్ వేదికగా నిర్వహించిన అవగాహన సదస్సులో ప్రముఖుల సందేశాలను స్ఫూర్తిగా తీసుకొని దాతలు ముందుకు వస్తున్నారు. దీంతో అవయవదాన శస్త్రచికిత్సలు నిర్వహించే స్థాయికి స్విమ్స్ రాణిస్తోంది. దీనిపై స్విమ్స్ సంచాలకులు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ సిటీ కేబుల్తో మాట్లాడుతూ, అంతర్జాతీయ ప్రమాణాలతో స్విమ్స్ను అభివృద్ధి చేయాలనే సంకల్పంతో పనిచేస్తున్నామని, అందుకు ttd సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తోందని తెలిపారు. ttd ప్రభుత్వ సూచనల మేరకు అవయవ మార్పిడి శస్త్రచికిత్సలతో స్విమ్స్ స్థాయిని, ఖ్యాతిని మరింతగా ఇనుమడింపజేస్తున్నామని పేర్కొన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలలో ఇలాంటి శస్త్రచికిత్సలు దేశంలో మరెక్కడా జరగలేదని, తొలిసారిగా స్విమ్స్లోనే ఆవిష్కృతమైందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరోగ్యశ్రీ, ttd ప్రాణదాన పథకాల ద్వారా నిరుపేదలకు ఉచిత సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించగలుగుతున్నామని వివరించారు. జీవన్ దాన్ ట్రస్ట్ నిబంధనల మేరకు అవయవాలను సేకరించడం, భద్రపరచడం, సకాలంలో వాటిని అవసరమైన వారికి అమర్చడం వంటి కీలకమైన ప్రక్రియలను స్విమ్స్ వైద్య బృందం సమర్థవంతంగా నిర్వహించినందుకు అభినందిస్తున్నట్లుగా తెలిపారు.
సూపర్ స్పెషాలిటీ సేవల్లో కూడా గణనీయమైనటువంటి మార్పులు చేస్తూ ఉన్నాము. మా గుండె జబ్బులకు సంబంధించిన విభాగము కార్డియాలజీలో గత సంవత్సరంలో దాదాపు 1000 మంది పేషెంట్లకి ఆరోగ్యశ్రీ పరిధిలో స్టెంటింగ్ చేయటము, పేస్ మేకర్లు అలాంటివి అమర్చడము జరిగింది. అలాగే గత 6 నెలల్లో మా గుండె శస్త్రచికిత్స విభాగం కార్డియోథొరాసిక్ సర్జరీలో దాదాపు 150 ఆపరేషన్లు, గుండెకు సంబంధించిన ఆపరేషన్లు, బైపాస్ ఆపరేషన్లు అయితేనేమి, వాల్వ్ రీప్లేస్మెంట్లు అయితేనేమి, చిన్నపిల్లలకు సంబంధించినటువంటి గుండె జబ్బులు అయితేనేమి, దాని తర్వాత ఊపిరితిత్తులకు సంబంధించిన రకరకాల క్యాన్సరు, ఇతర గడ్డలు అయితేనేమి, ఈ అన్నిటి ఆపరేషన్లు కూడా మంచి సక్సెస్తో దాదాపు 6 నెలల్లో 150 ఆపరేషన్లు చేయడం జరిగింది. అలాగే యూరాలజీలో అనేకమైనటువంటి మూత్రపిండ వ్యాధులకి సర్జికల్ చికిత్స జరుగుతూ.